ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే వైన్ షాప్ మొత్తము ప్రైవేట్ సంస్థకి ఇచ్చింది. ప్రైవేట్ సంస్థలు ఏం చెప్తున్నారంటే గ్యాలు పెట్టుకునే వాళ్ళు కానీ, కొంచెం వెల్డింగ్ పెట్టుకునే వాళ్ళు కానీ, ఏదైనా లేబర్ కానీ, వ్యవసాయం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు సాయంత్రం వాళ్ళకు 90 దాగి పనుకోవాలని చెప్తారు. ఆ 90 తాగాలంటే దగ్గర దగ్గర ఒక్క మనిషికి వచ్చి కూలి ఎంత వస్తుంది తెలుసా? 500 ఇస్తారు. 500 ఒక క్వార్టర్ మందు తాగాలంటే ఒక 100 రూపాయలు పెట్టి 100 రూపాయలు అవుతుంది. 100 రూపాయలు క్వార్టర్, దాంట్లో టబ్స్ అంట పాడంట ఒక 50 150 రూపాయలు ఖర్చు వస్తుంది. 150 రూపాయలు ఖర్చు, మళ్ళీ పెట్రోల్కి టౌన్లోకి వెళ్తే ఒక 100 రూపాయలు పెట్రోలు, ఆడికి 250, ఇంక 200 ఉంటుంది. ఏదైనా కాయగూరలు ఏమైనా తెచ్చి తీసుకొని పోతారు. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ వైన్స్లో మొత్తము అంతా నకిలీ మందు వస్తుంది. నకిలీ మందు వస్తే ఏమవుతుందంటే మనిషి ఆటోమేటిక్గా ఎక్కువ నాళ్ళు బతకడు. ఇప్పుడు 60 ఏళ్ళు బతికే, ఇప్పుడు అంతకుముందు 100 ఏళ్ళు బతుకుతాండే, అట్లాంటి మనిషి ఇప్పుడు 60 ఏళ్ళకే స్టాప్ అయింది. 60 ఏళ్ళ నుండి ఇప్పుడున్న గవర్నమెంట్ 40 ఏళ్ళకి తెస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏం చేయాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కొంచెము మారి ఏదన్నా ఇట్లా వెల్డింగ్ పెట్టుకునే వాళ్ళు ఏదైనా వర్కులు చేసుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకు మంచి మందు. ఎందుకంటే గిన మందు ఎట్లా ఇలా మనిషి బాగుండేటట్లకి ఇలా ఇప్పుడు నకిలీ మందు ఇస్తే మనిషికి వైరస్ వస్తుంది, కిడ్నీలు దెబ్బతింటాయి. ఇలా చెప్తా పోతే చాలా బాడీలో చాలా అవయవాలు దెబ్బతింటాయి. అవయవాలు దెబ్బతింటే ఏమవుతుంది, వాళ్ళ ఫ్యామిలీని సాగాలంటే, ఒక మనిషి వచ్చి ఒక ఫ్యామిలీని సాగాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పల్లెటూరులో అయితే 20,000 కావాల సంసారం జరిగి, అదే వీళ్ళ టౌన్లో అయితే 40,000 కావాలి. ఎందుకంటే షాప్ బాడీ అంట, రెంట్ అంట, అది ఇది పాడు పడేసి ఇట్లా వేసుకుంటే మెయింటైనింగ్ ఖర్చు చాలా వస్తుంది టౌన్లో. పల్లెటూరులో అయితే సేమ్ యాసిజ్గా వస్తుంది. సొంత ఇల్లు ఉంటే రెంట్ ఉండదు కాబట్టి ఖర్చు తక్కువ వస్తుంది పల్లెటూరులోనైతే. టౌన్లో అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ మారి 100 రూపాయలదే కానీలే మంచిది. ఏంటంటే ఇప్పుడు ఇది నకిలీ మందు అంటే ఈ ఆల్కహాల్ కలిసేది, ఆల్కహాల్ కలిపేది, దాంట్లోకి స్టిక్కర్లు వేసేది, సీల్ కొట్టేది, ఎక్కడ కూలీలు లేబర్స్ ఎక్కువ ఉంటారో ఆ ఏరియాకి మొత్తము స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ స్ప్రెడ్ వల్ల ఏమవుతుంది, వాళ్ళు తాగుతారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళ జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. వాడు ఏమన్నా ఒకటి అయితే పెన్లాము, ఇద్దరు పిల్లోళ్ళు, వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మయ్య అంతా రోడ్డు మీద వచ్చి పడతారు. రోడ్డు మీద పడి వస్తే అప్పుడు ఏమవుతుంది, సర్వ జీవితం అంతా నాశనం అయిపోతుంది. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడున్న గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి 100 రూపాయలదే కానీ 150 రూపాయలు ఏదన్నా కానీ మంచి మంది ఇచ్చినామనుకో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో 100 మందిలో 90 మంది తాగే వాళ్ళే ఉన్నారు ప్రజలు. మీరేం చేయాలి అప్పుడు, మంచి మందు, మంచి బ్రాండెడ్, మంచిది కల్తీ లేకుండా ఇస్తే మన కర్ణాటక అమ్మచ్చు, హైదరాబాద్ వెళ్ళిపోతుంది, ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్లో బాగుంటే బ్రాండ్ అనేది ఉందనుకో మొత్తం ఇతర రాష్ట్రాలకు కూడా ఇప్పుడు ఎత్తపోయి అమ్ముకుంటారు. ఎందుకంటే ఇప్పుడు బాగా చర్య తీసుకొని ఈ నకిలీ మందుని ప్రతి ఒక్కసాట కొంచెము యాడే కానీ బ్లాక్లో లేకోకుండా మంచిగా చేస్తే అనుకో, ఇట్లా ఎవరన్నా ఐరన్ షాపులు కానీ ఎవరన్నా కానీ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే కన్నా ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎందుకంటే కన్నా ఇప్పుడు మేము వెల్డింగ్ కొట్టే ఐరన్ కొనడానికి పోయినాము, వేరే వాళ్ళు పక్కన చెప్తున్నారు ఇప్పుడు మందు తాగాలంటే మనిషి చచ్చిపోతాడన్నా అది ఇది అని చెప్తున్నారు. నేను ఏం చెప్తానంటే ఇప్పుడున్న గవర్నమెంట్కు కొంచెం సీరియస్గా చర్య తీసుకొని ఈ నకిలీ మందు అన్ని సార్లు అయినా బంద్ చేస్తే గిన ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయి. నెక్స్ట్ టైం 2029లో ప్రజలు ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపిల్లని కూడా ఆలోచిస్తారు. లేదు మేము నకిలీ మందు ఇస్తాము, మేము ఇట్లే ఉంటాము ఇదే అని అనుకో, జగన్ ఏం పరిస్థితి అయిపోయింది, టీడీపీల పరిస్థితి కూడా అది అయిపోతుంది. ఎందుకంటే కన్నా మనకు మంచి మెజారిటీ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, సారీ కాంగ్రెస్ అంటాడా కూటమి ప్రభుత్వానికి, బీజేపీకి అయితేమి, జనసేన అయితేమి, టీడీపీ అయితేమి, ఈ మూడు పార్టీలకు మంచి మెజారిటీ ఇచ్చారు.
నా ఫోన్ నెంబర్ పెట్టుకుంటాను
వీళ్ళు ఏం చేయాలా, ప్రజాసేవ అనేది చేయాలి.
అంతే కదా.
ఇంక వీళ్ళకి ఏం ఆలోచన అనేది ఉండకూడదు.
సరే.
ఎందుకంటే మనం ప్రజాసేవ చేస్తేనే 2029లో గెలుపు అనేది వస్తుంది.